రైతులకు గుడ్ న్యూస్. అకౌంట్లలో 9,000 రూపాయలు పడనున్నాయి. అదేంటి? పంట సాయం కింద కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన పేరుతో ఏడాదికి మూడు విడతల కింద 2,000 రూపాయలు చొప్పున 6,000లే కదా అందించేది అనుకుంటున్నారా? రాష్ట్రంలోని రైతులకు పంట సాయం కింద ఏటా 9,000 రూపాయలు అకౌంట్లో పడనున్నాయి. పీఎం కిసాన్ స్కీమ్లో భాగంగా వచ్చే రూ. 6,000కు అదనంగా మరో 3,000 రూపాయలు అందుకుంటారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇకపై అకౌంట్లలో 9,000 రూపాయలు జమ కానున్నాయి. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టే మధ్యంతర బడ్జెట్లో కేంద్రం రైతులకు గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు తెలుస్తోంది. పీఎం కిసాన్ కింద ఎకరాకు ఏడాదికి చెల్లించే 6,000 రూపాయలు సాయాన్ని రూ. 9,000కు పెంచొచ్చని సమాచారం. గతేడాది ఈ స్కీమ్ కోసం రూ. 60,000 కోట్లు వెచ్చించిన కేంద్రం ఈసారి మరో 50% నిధులను పెంచొచ్చని పేర్కొంది. దీంతో ఏటా మూడుసార్లు 3,000 రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుందని సమాచారం.